బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దెగావత్ తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి మానాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రజల గుండెల్లో నిలిచిన అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అని కొనియాడారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మరెన్నో పదవులు అధిరోహించి రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పిసరి భూమయ్య, నాయని రాజేశం, శ్యామ్ సుందర్, బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఉమ్మడి మానాల గ్రామ పంచాయతీలోని దెగావతండ గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రశాంత్ అన్న సేన, ప్రశాంత్ అన్న కార్యకర్తలు, ప్రశాంత్ అన్న కుటుంబం, ఈ యొక్క యువత అతనిని అభిమానించే ప్రజలందరి తరపున మన బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారి జన్మదినాన్ని ఈరోజు స్థానిక మాజీ సర్పంచ్ సరిత తిరుపతి వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది.
మన అభివృద్ధి ప్రదాత ఈరోజు వేముల ప్రశాంత్ రెడ్డి అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేగాతండ గ్రామంలో మండలాధ్యక్షుడు తిరుపతి ఆధ్వర్యంలో అందరి సమక్షంలో, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరి సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ప్రశాంత్ అన్న ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, మంచి మంచి ఉన్నత పదవులు కూడా చేపట్టాలని, ఆయనకు మంచి ఆరోగ్యం అన్ని ఆ దేవుడు ప్రసాదించి మంచిగా అందరినీ కార్యకర్తలను అందరికీ అండగా నిలవాలని ఆయనకు మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ thank you అందరికీ వచ్చిన వాళ్ళు.
జై ప్రశాంత్ అన్న.
ఈరోజు దేగావతండ గ్రామంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలా దేగావతండ గ్రామంలో వారి యొక్క పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ వైస్ ఎంపీ గారు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు దేవ్ సింగ్, అలాగే మానాల గ్రామ శాఖ అధ్యక్షులు నాయన్ రాయసం, అలాగే టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో మరి వారి యొక్క పుట్టినరోజును దేగావతండ గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. మరి తన ఇలాగే ప్రజాసేవలో ఉంటూ ఇంకా మరెన్నో పదవులు పొందాలని, ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని మా ఉమ్మడి మానాల ప్రజల తరఫున కోరుకుంటూ, మరి రానున్న రోజుల్లో మా మానాల గ్రామానికి అనేక రకాలుగా మరి అండదండాలుగా ఉంటూ మరి మంచి చెడులు చూస్తూ మా అందరికీ తోడుగా ఉండాలని ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.